నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భీర్సా ముండా నూట ఇరవై నాలుగవ వర్ధంతి ఘనంగా నిర్వహించుకున్న ఆదివాసీ ఐక్యవేదిక సంఘాలు. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నందు ఆదివాసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శ్రీ భగవాన్ దాస్ భీర్సా ముండా నూట ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన ఫోటోకు ఆదివారం ఆదివాసీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆదివాసీల అస్తిత్వం, ఉద్యమాల పోరాటం, మన్యం వీరుడు, బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించిన పోరాట ధీరుడు భీర్సా ముండా ఆయన ఉద్యమ పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ఆదివాసీ సమాజం కోసం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని వారు అన్నారు. భారత రాజ్యాంగంలో ఆదివాసులకు కల్పించిన హక్కులు, చట్టాలు అమలుకు నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మన్యం వీరుడు భీర్సా ముండా ఉద్యమ స్ఫూర్తితో గెరిల్లా పోరాటాలు ఆదివాసులు చేయాల్సిన సమయం ఆసన్నమైందని వారు యువతకు పిలుపునిచ్చారు. ఈ వర్ధంతి సభలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూనెం రామచంద్రారావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ములుగు జిల్లా కన్వీనర్ పర్సికా సతీష్, తుడుం దెబ్బ ములుగు జిల్లా ఉపాధ్యక్షులు చింతా సోమరాజు, పూనెం మునేశ్వరరావు, వాసం కుమార్, తాటి అశోక్, కుర్సం శంకర్ ప్రసాద్, స్వాతి, నందిని, బద్రి, ఆదివాసీ యువత తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఈరోజు జూన్ తొమ్మిది బిర్సా ముండా, శ్రీ భగవాన్ బిర్సా ముండా గారి వర్ధంతి నూట ఇరవై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని వెంకటాపురం మండల కేంద్రంలో ఆదివాసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మనం ఆ యొక్క ఉద్యమ వీరుణ్ణి స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి పోరాటం పోరాటాన్ని పుణికిపుచ్చుకొని ఆయన నుండి ఆయన యొక్క వారసత్వాన్ని తీసుకొని మరి ఆయన యొక్క స్ఫూర్తిగా, ఆయన యొక్క పోరాట ఉద్యమ పోరాట స్ఫూర్తిగా భవిష్యత్తులో భవిష్యత్ తరాలని ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ హక్కుల చట్టాల కోసం మనం కూడా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బిర్సా ముండా గారి చరిత్ర కనుక చూసినట్లయితే జార్ఖండ్ రాష్ట్రంలో మరి వారు కొమరం భీం కంటే ముందుగా ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మరి ఆ రోజు ఉన్నటువంటి ఆదివాసీల హక్కుల కోసం, ఆదివాసీల ఆత్మగౌరవం కోసం, ఆదివాసీల యొక్క స్థితిగతుల కోసం అక్కడ ఉద్యమం చేసి ఎంతోమంది ఆదివాసుల హక్కులు సాధించినటువంటి వీరుడు ఆయన. ఇవాళ ఆయనని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే ఇవాళ బిర్సా ముండా గారిని గుర్తించడం, పార్లమెంటు ముందు కూడా బిర్సా ముండా గారి విగ్రహాన్ని కూడా స్థాపించడం జరిగింది. అంతటి వీరుడు మన బిర్సా ముండా గారు. వారు ఈరోజు వర్ధంతి రోజుగా మరి మనం ప్రతి గ్రామంలో కానీ, ప్రతి మండలంలో కానీ, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఆదివాసులందరూ కూడా బిర్సా ముండా గారి వర్ధంతిని పురస్కరించుకొని నిర్వహించాలని, అలాగే వారి యొక్క పోరాట స్ఫూర్తిని తీసుకొని ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ హక్కుల పరిరక్షణ కోసం భవిష్యత్తులో మనం మరి నిజమైనటువంటి ఉద్యమాలు చేయాలని కోరుకుంటూ, యువతకు కూడా మరి ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ, ఆ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిద్దామని. జై బిర్సా ముండా, జై బిర్సా ముండా! బిర్సా ముండా గారి ఆశయాలను, బిర్సా ముండా గారి ఆశయాలను.